కమిషన్ సీరియస్ అయింది. గత ప్రభుత్వంలోని కేబినెట్ మినిట్స్ ఇవ్వాలని ప్రభుత్వంకు మూడోసారి లేఖ రాసింది. కేబినెట్ మినిట్స్ ఇవ్వాలని ఇప్పటికే రెండుసార్లు లేఖ రాసింది కమిషన్. ఇంజనీర్ల ఓపెన్ కోర్టు స్టేట్మెంట్ తర్వాత ఓసారి, ఐఏఎస్ అధికారుల విచారణ తర్వాత మరోసారి లేఖ రాయగా, kcr స్టేట్మెంట్ తర్వాత మూడోసారి ప్రభుత్వంకు కమిషన్ లేఖ ఇచ్చింది. మరి గతంలో రాసిన లేఖలకు పూర్తి సమాచారం ప్రభుత్వం ఇవ్వలేదు. కమిషన్ కు మినిట్స్ ఇవ్వాలా వద్దా అని కేబినెట్ లో సర్కార్ చర్చించుకుంటుంది. తెలంగాణ ప్రభుత్వంపై కాళేశ్వరం కమిషన్ సీరియస్ అయింది. గత ప్రభుత్వంలోని కేబినెట్ మినిట్స్ ఇవ్వాలని ప్రభుత్వంకు మూడోసారి లేఖ రాసింది. కేబినెట్ మినిట్స్ ఇవ్వాలని ఇప్పటికే రెండుసార్లు లేఖ రాసింది కమిషన్. ఇంజనీర్ల ఓపెన్ కోర్ట్ స్టేట్మెంట్ తర్వాత ఓసారి, ఐఏఎస్ అధికారుల విచారణ తర్వాత మరోసారి లేఖ రాయగా, kcr స్టేట్మెంట్ తర్వాత మూడోసారి ప్రభుత్వంకు కమిషన్ లేఖ ఇచ్చింది. గతంలో రాసిన లేఖలకు పూర్తి సమాచారం ప్రభుత్వం ఇవ్వలేదు. కమిషన్ కు మినిట్స్ ఇవ్వాలా వద్దా అని కేబినెట్ లో సర్కార్ చర్చించుకుంటుంది. వైసీపీ కీలక